Hi guys, welcome to Cini Muchatlu. నేను మీ సమ్రాట్. ఈరోజు మనం మాట్లాడుకోబోయే వ్యక్తి ఇండస్ట్రీ మొత్తం తన వైపు చూసేలా చేసిన వ్యక్తి. ఇప్పుడు అందం, గ్లామర్ అంటే గుర్తొచ్చే పేరు. తను లేని పాట అప్పట్లో లేనే లేదు. తనే Silk Smitha. కానీ ఆ పేరు వెనుక ఉండే నిజమేంటో చాలామందికి తెలియదు. జీవితంలో ఎదురైన ప్రతి కష్టాన్ని దాటి తన పేరుని సంచలనంగా మార్చిన విజయ కథ గురించి. వట్లపాటి విజయలక్ష్మి 1960లో ఆంధ్రాలో జన్మించింది. చిన్న వయసులో స్కూలింగ్ వదిలేసి 14 సంవత్సరాలకే బాల్య వివాహం చేశారు వాళ్ళ తల్లిదండ్రులు. ఆవిడ చెప్పింది కాదు, ఆవిడ ఇష్టపడింది కూడా కాదు ఆ పెళ్ళి. అత్తింట్లో వేధింపులు, మెంటల్ టార్చర్ ఆమె చెప్పుకోలేకపోయింది. కానీ ఒకరోజు తను అనుకున్న జీవితం కోసం పరిగెట్టింది. జీవితంలో ఫ్రీడమ్ కోసం చెన్నైకి చేరింది. మేకప్ ఆర్టిస్ట్గా చిన్న పనితో మొదలయ్యి అప్పుడు ఆమె అందం, కనులలో ఉన్న దాహం, అవినీతిని సినిమాలోకి తీసుకొచ్చింది. 1979లో ఇనయే తేడి అనే మలయాళం సినిమాతో డెబ్యూ చేసింది. తర్వాత back to back Telugu, Tamil, Malayalam movies చేశారు. 450+ మూవీస్లో పనిచేసింది ఆవిడ. ఐటమ్ సాంగ్స్, గ్లామరస్ రోల్స్తో సౌత్లోనే ఒక రేంజ్ సంపాదించింది. Silk Smitha ఉంటే స్టేజ్లో ఆడియన్స్ అందరూ సైలెంట్ అయిపోవాల్సిందే. అందరూ చెప్పుకోవటం లేదు కానీ అప్పట్లో టాప్ హీరోస్ కూడా తన సీన్స్ కోసం వెయిట్ చేసేవారు. కానీ ఆ ఫేమ్ వెనుక ఒక డీప్ లోన్లీనెస్ ఉంది. ఆమె కెరియర్ పీక్లో ఉండంగానే ప్రేమలో కూడా మోసపోయింది. నమ్మిన వ్యక్తిని కోల్పోయింది. మెంటల్గా డిస్టర్బెన్స్ వచ్చి ఆ సిచ్యువేషన్తో పోరాడింది. ఫైనల్గా 1996లో 35 ఇయర్స్లో ఆమె ఆత్మహత్య చేసుకుంది. కానీ Silk Smitha ఇంకా తన జీవితం ప్రతి ఒక్కరికి ఒక జీవితం పాఠం లాగా నిలిచింది. పావర్టీ, అబ్యూస్, పెయిన్ ఇవన్నీ తను చూసింది. అప్పుడు ఆమె ఒక మాట కూడా చెప్పింది, నాకు నచ్చిన జీవితం కోసం నేను చాలా పోరాడాను, కానీ చివరికి కాలం ఒడిలో ఓడిపోయాను. ఆమె జీవితం ఒక వార్నింగ్ కాదండి, అదొక ఇన్స్పిరేషన్. సక్సెస్ అనేది ఈజీగా రాదు, అందరూ మనకి సపోర్ట్ చేయరు. కానీ సెల్ఫ్ కాన్ఫిడెంట్, ప్యాషన్ ఉంటే మనం మన మార్క్ వేసుకోవచ్చు అని Silk Smitha ప్రూవ్ చేసింది. Silk Smitha అంటే తన అందంతోనే కాదు, తన ఆశయంతో కూడా అందరి మధ్యలో గుర్తుండిపోయింది. అయితే తన జీవితంలో ఏదో సాధించాలని చెన్నైకి పారిపోయి వచ్చిన సిల్క్ స్మితని విను చక్రవర్తి గుర్తించి తనకి వందే చక్రం అనే సినిమాలో బార్ గర్ల్ లాగా 1980లో ఛాన్స్ ఇచ్చారు. అయితే ఆ bar girl character Silk and తను ఒక క్రిస్టియన్లా ఉండాలి కాబట్టి స్మిత అని పెట్టి Silk Smitha అనే క్యారెక్టర్తోనే తన జీవితం మొదలుపెట్టింది. అలాగే లోకానికి మొత్తం చాటి చెప్పింది. తను చనిపోయాక కూడా ఒక లెటర్ రాసి అది అందరికీ తెలిసేలాగా చేసింది. నేను ఎంత కష్టపడ్డానో నా జీవితాన్ని సినిమాలోకి తేవటానికి నాకు మాత్రమే తెలుసు. అందరినీ నేను ప్రేమించాను, కానీ అందరూ నాతో యాక్టింగ్ అండ్ వాళ్ళ డిజైర్స్ని ఫుల్ఫిల్ చేసుకుంటానికి మాత్రమే చూసేవారు. కానీ నన్ను మనిషిలా చూసింది కేవలం బాబు మాత్రమే, డాక్టర్ రాధాకృష్ణన్. ఆయన మాత్రమే నన్ను ఒక లిటిల్ లవ్గా ట్రీట్ చేసేవారు. అందుకే నేను నా ఆస్తిలో సగభాగం ఆయనకి ఇవ్వాలనుకుంటున్నాను. అండ్ ఆయన నన్ను చీట్ చేస్తారు అనుకోలేదు, కానీ ఆయన కూడా చేశారు అని చెప్పి నాకు పీసే లేదు. నేను అందరికీ మంచి చేసినా నాతోనే ఎందుకు ఇలాగ జరిగింది అని చెప్పి లెటర్ రాసి చనిపోయారు Silk Smitha. ఆవిడ చావు ఈ రోజుకి కూడా ఒక అన్సాల్వ్డ్ మిస్టరీలాగే ఉండిపోయింది. అండ్ ఆవిడ రాసిన లెటర్ కూడా సోషల్ మీడియాలో ఈ రోజుకి కూడా హల్చల్ చేస్తూనే ఉంది. ఆవిడ మన మధ్యలో లేకపోయినా ఆవిడ అందం, ఆవిడ డ్యాన్స్, ఆవిడ స్టైల్ ఎప్పటికీ మన సినిమాలలో మనలో ఉంటాయి.